Telangana State Union of Working Journalist అధ్యక్షులు, కార్యదర్శులు, మెంబర్స్ అందరికీ నా నమస్కారం తెలియజేస్తూ, మరి మీ ప్రెమైసెస్కి రావడం, మీతో ఈ ఇంటరాక్షన్లో పాల్గొనడం నేను చాలా సంతోషంగా ఉన్నానని చెప్పి మనవి చేస్తూ, ముందుగా not about elections, but మీకు ఒక అష్యూరెన్స్ ఇవ్వదలుచుకున్నాను. ఎందుకంటే నేను సుదీర్ఘకాలం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు నేను రాష్ట్రంలో ఎక్కడ తిరిగినా చాలామంది జర్నలిస్ట్ నన్ను జర్నలిస్ట్ యొక్క సమస్యలు, వాళ్ళ విషయాలని నన్ను పదే పదే ప్రస్తావించేవాళ్ళు. నేను రాష్ట్రంలో హైదరాబాద్లో, వరంగల్లో, అనేక జిల్లా కేంద్రాల్లో నేను కూడా అష్యూరెన్స్ ఇచ్చున్నాను, మేము గవర్నమెంట్లోకి వస్తే ఇవన్నీ చూసుకుంటామని. నేను ఈరోజు మీ యూనియన్ ప్రైమేసెస్కి వచ్చినాం కాబట్టి మళ్ళీసారి రీట్రేట్ చేస్తున్నా, మా ప్రభుత్వం తప్పనిసరిగా జర్నలిస్ట్ యొక్క వెల్ఫేరు, వారికి ఇచ్చిన హామీలు, ప్రధానంగా ఇల్లు కానీ, ఇళ్ల స్థలాలు కానీ, హెల్త్ కార్డ్ విషయంలో కానీ, అన్ని విషయాల్లో welfare and security of journalist is uppermost priority మా ప్రభుత్వానికి. తప్పనిసరిగా ఇదేదో జస్ట్ స్పీచ్ కోసం చెప్పడం కాదు. I genuinely feel that ఈ మీ యూనియన్ ఆఫ్ వర్కింగ్ జర్నలిస్ట్ ఆ దిశలో మంచి చర్యలు తీసుకుంటున్నారు. అదేవిధంగా మీ యూనియన్ బలపడడానికి, మీ జర్నలిస్ట్ వెల్ఫేర్కి తప్పనిసరిగా ఈ ప్రభుత్వంలో ఒక రెస్పాన్సిబుల్ మినిస్టర్గా నేను కూడా మీకు సంపూర్ణ హామీ ఇస్తున్నాను. What ever is మా ప్రభుత్వం కమిట్ చేసి తప్పనిసరిగా చేస్తామని చెప్పి కూడా మీకు మాటిస్తున్నాను. సరే, ఈరోజు ఇప్పుడు మన సబ్జెక్ట్లోకి పోతే, భారతదేశంలో ఈ పార్లమెంట్ ఎన్నికలు దేశ భవిష్యత్తుకు, మన తెలంగాణ రాష్ట్ర భవిష్యత్తుకు, మనం మన కుటుంబాల భవిష్యత్తు కూడా ఇది చాలా కీలకం అని చెప్పి నేను మీకు మనవి చేస్తున్నా. నేను ఒక కాంగ్రెస్ వాదిగాన, ఒక మినిస్టర్ కూడా నేను మాట్లాడతలేను. ఒక దేశ పౌరునిగా, ఒక దేశభక్తున్న పౌరునిగా, సుదీర్ఘకాలం రాజకీయాల్లో వ్యక్తిగా, రాజకీయాల్లో రాకముందు సైన్యంలో పనిచేశాను, భారత రాష్ట్రపతి దగ్గర ఉన్నత అధికారిగా ఉన్నాను, రాజకీయాల్లో 6 సార్లు ఎమ్మెల్యేగా ఉన్నా, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మంత్రిగా ఉన్నా, రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ ఉన్నా, రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ ప్రెసిడెంట్గా ఉన్నా, మరి పార్లమెంట్ సభ్యుని ఉన్నా, మరి మళ్ళీ ప్రత్యేక రాష్ట్రంలో కూడా మంత్రిగా ఉన్నా. నా సుదీర్ఘ రాజకీయ అనుభవంలో అదేవిధంగా ఒక పౌరునిగా ఈ ఎన్నికలు దేశ భవిష్యత్తుకు, మనం మన పిల్లల భవిష్యత్తు కూడా చాలా కీలకం, క్రియాశీలకం కాబోతుందని చెప్పి నేను మనం చేస్తున్నాం.
నేను ఒక పార్లమెంట్ సభ్యునిగా నేను డైరెక్ట్గా ఈ బీజేపీ నరేంద్ర మోదీ ప్రభుత్వం ఏ విధంగా ఫంక్షన్ చేస్తుందో దగ్గర నుంచి గమనించిన వాడిని. నేను డైరెక్ట్ I witness are ప్రత్యక్ష సాక్షిని. పార్లమెంట్ వ్యవస్థను ధ్వంసం చేసింది. మేము వినేది పార్లమెంట్, మేము పోకముందు ప్రతి విషయం చర్చ జరుగుతుంది, చట్టాలు ఉందే ముందు ఒక సెలెక్ట్ కమిటీకి పంపిస్తారు, సుదీర్ఘ చర్చ జరిగి అందరి అభిప్రాయాలు జరిగి ఒక కన్సెన్సెస్తో చట్టాలు తీసుకొచ్చే వాళ్ళని మేము వినేవాళ్ళం. కానీ నరేంద్ర మోదీ బీజేపీ ప్రభుత్వంలో పార్లమెంట్ వ్యవస్థని కించపరిచి చాలా కీలకమైన చట్టాలని ప్రతిపక్షాలను తొక్కేసి బిల్లు ప్రవేశపెట్టి నిమిషాల మీద పాస్ చేసి యాక్ట్ చేసేసేవాళ్ళు. రాష్ట్రపతి ఆమోదం చెందింది, చట్టం అయిపోయేది. ఇటువంటివి కీలక కీలక అంశాల్లో ఈ విధంగా చట్టాలు చేసినంటే వాళ్ళ ఫ్యాసిస్ట్ ధోరణి, వాళ్ళ నియంతృత్వ ధోరణి, ఒక డిక్టటోరియల్ యాటిట్యూడ్ చాలా స్పష్టంగా ఆ దేశ ప్రజలకి మరోమారు తెలియాల్సిన సందర్భం ఏం చెప్పి నేను మనం చేస్తున్నాను. వీళ్ళు 75 ఏళ్ళలో, ఇప్పుడు 77 ఏళ్ళలో in independent India parliament running minimum number of days వీళ్ళ హయాంలోనే. ఆ మినిమం నెంబర్ ఆఫ్ డేస్లో కూడా మాక్సిమం ఎంపీ సస్పెన్షన్ కూడా వీళ్ళ హయాంలోనే. స్వతంత్ర భారతదేశంలో 146 ప్రతిపక్ష ఎంపీలని పార్లమెంట్ నుంచి గెంటేసిన ఘనత కూడా ఇప్పుడున్న కేంద్ర ప్రభుత్వానికి దక్కింది. ఇది ఏదో ఎక్కడో జరుగుతున్న విషయం కాదు, ఇది మనందరి జీవితాలతో కూడుకున్న విషయం. Because parliament has the power to pass any law. అటువంటి ప్రజాస్వామ్యానికి దేవాలయం లాంటి పార్లమెంట్లో డిబేట్ ఉండదు, డిస్కషన్ ఉండదు. అసలు వాళ్ళు ఇష్టం ఉన్నట్టు బిల్లు తీసుకొచ్చి చర్చ లేకుండా పాస్ చేయడం, ఎవరైనా ప్రతిపక్షాలు నిరసన తెలియజేస్తే సస్పెండ్ చేయడం. నేను చెప్తున్నా కదా, స్వతంత్ర భారతదేశంలో పార్లమెంటు నడిచింది అతి తక్కువ దినాలంటే ఈ 17వ లోక్సభ. అతి ఎక్కువ సస్పెన్షన్లు ఉన్నాయంటే ప్రతిపక్ష ఎంపీ ఈ 17వ లోక్సభ. నేను సభ్యునిగా ఐఎమ్ ప్రత్యక్ష సాక్షి. సో మీరు ఆలోచన చేయాలి, ఇది ఎవరిగో ఎక్కడనో హాని జరగడం కాదు, మన ఫండమెంటల్ రైట్స్కి, మన లిబర్టీకి, మన ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్కి వీళ్ళు హాని కలిగిస్తున్నారు, అణచివేసే ప్రయత్నం చేస్తున్నారు.
I mean, ఎటువంటి చట్టాలు తీసుకొచ్చిండ్రు, ఏ విధంగా అమలు చేస్తున్నారు? అసలు భారతదేశంలో మనం ఏమైనా విన్ననా? అసలు చాలా ప్రతిపక్ష నాయకుల మీద భారతదేశం యొక్క కేంద్ర ప్రభుత్వ సంస్థలు తీసుకుపోయి జైల్లో పడేసి, no charge, there is no charge on them as yet, no trial, no bail. This is unheard of in Indian democracy. ఇది we have become like a banana republic. మరి నరేంద్ర మోదీ గారు బీజేపీ మళ్ళా సెంటర్లో వస్తే మనం ప్రజాస్వామ్యం విషయంలో కూనీ చేయబడుతుంది. ఏ నార్త్ కొరియానో, ఏ పాకిస్తానో, ఎక్కడో, ఏ రష్యాలో తయారైపోతాం. మీరు కొన్ని కొన్ని విషయాలు చెప్పాలి మీకు. ఇప్పుడు ఏ విధంగా వాళ్ళు ఇంప్లిమెంట్ చేస్తున్నారు, ఎందుకంటే ఇది జాతీయ స్థాయి ఎన్నికలు, పార్లమెంట్కి ఎన్నికలు, చట్టాలు చేసేది పార్లమెంటు. ఏ విధంగా చట్టాలు చేస్తుండ్రు, ఏ విధంగా కేంద్రం నుంచి ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నది. సిట్టింగ్ చీఫ్ మినిస్టర్ ఒకరు గారు, ఇద్దరు గారు, అనేక మంది in jail without charge, without trial, without bail. It is unheard of in Indian democracy. ఒక ముఖ్యమంత్రి స్థాయి ఉన్న వాళ్ళకే మరి ఈ విధంగా జరుగుతుంటే సామాన్యుడు మిమ్మల్ని మమ్మల్ని అసలు మన సంగతి ఆలోచన చేయండి. అదేవిధంగా ఇప్పుడు ఈడీ పెట్టిన కేసులు 97% ప్రతిపక్ష నాయకుల మీదనే. సిబిఐ, ఇన్కమ్ ట్యాక్స్, దేశంలో ఉన్న కేంద్ర ప్రభుత్వ సంస్థలు కూడా ఏ విధంగా ప్రజాస్వామ్యాన్ని తొక్కేసే ప్రయత్నం చేస్తున్నాయి. ప్రతిపక్ష నాయకులే కాదు, మీడియా బ్యారన్స్. దైనిక్ భాస్కర్ అనే ఒక Hindi paper, biggest circulation paper, వాళ్ళు కొన్ని కోవిడ్ టైంలో గవర్నమెంట్ వ్యతిరేకంగా రాస్తే ఆ పేపర్ ఆఫీసుల మీద దాడి, ఈడీ కేసులు, సిబిఐ కేసులు, IT కేసులు. పార్లమెంట్ ఫంక్షనింగ్ చాలా అన్పార్లమెంటరీ చేసేసారు. మీడియా సంస్థలని ఏ విధంగా మీడియా సంస్థలని ప్రభావితం చేసే ప్రయత్నం చేస్తున్నారు చూస్తున్నారు. జ్యుడిషియరీ విషయంలో ఏ విధంగా ప్రెజర్ తీసుకొస్తున్నారు చూస్తున్నారు. నలుగురు సుప్రీంకోర్టు జడ్జిలు వీరి హయాంలో బహిరంగంగా సుప్రీంకోర్టు ఫంక్షన్ చేసే తీరులో నలుగురు సుప్రీంకోర్టు జడ్జిలే ప్రెస్ మీట్ పెట్టారు. ఎగ్జిక్యూటివ్ ఏ విధంగా ఉంది అంటే ఇదేదో ఎక్కడో ఎన్నడో ఎక్కడ జరుగుతున్న విషయం కాదు. మన కళ్ళ ముందు మన ప్రజాస్వామ్యం, the pillars of our democracy are collapsing. ఇక మళ్ళోసారి బీజేపీ నరేంద్ర మోదీ వస్తే దేశంలో పార్లమెంటరీ డెమోక్రసీ మిగులుతుందని మాత్రం ఇది కొద్దిగా ప్రశ్నార్థకమే.
On one side parliamentary democracy, human rights, freedom of speech, ఇవన్నీ కూడా మనకి ఏదైతే మన భారత రాజ్యాంగంలో మన ఫౌండింగ్ ఫాదర్స్ రాసుకున్నారో ఈ లిబర్టీస్ అన్నిటికీ ప్రమాదం ఉంది. ఒక సైడ్ ఏమో ఇది, రెండో సైడ్ ఏమో ఎకానమీ విషయంలో పూర్తిగా ఫెయిల్ అయ్యారు. వీళ్ళకి అసలు ఎకానమీ నడపడం, దేశం నడపడం రాదన్న చెప్పిన అభిప్రాయం. మీరు what you see economy అంటే బేసికల్ ఏంటిది? అన్ఎంప్లాయ్మెంట్ ప్రాబ్లం అంటే సామాన్యులకి రోజువారీగా ఇబ్బంది అయ్యే విషయాలు. Unemployment highest ever recorded, unemployed highest ever after independence. ఇది written data, also in government data. Prices of essential commodities, నిత్యావసర వస్తువులు ఆకాశాన్ని అంటున్నాయి. సామాన్యుని జీవితాల్లో చాలా కష్టం అయిపోయింది. అదేవిధంగా వాళ్ళు ఏం మాటలు చెప్పి ఏం చేశారండి? నేను పార్లమెంట్లో ఉండగా స్వయాన ప్రధానమంత్రి, వాళ్ళ ఫైనాన్స్ మినిస్టర్, ఇంపార్టెంట్ మినిస్టర్ పార్లమెంట్లో బయట 2016 మొదలు పెట్టుకొని వరుసగా మేము రైతుల ఆదాయం రెట్టింపు చేస్తామన్నారు. Doubling of farmers income was their slogan. ఇదో నేను చెప్పే విషయం కాదు, పార్లమెంట్లో బడ్జెట్ స్పీచ్లో బయట 2022 వరకు మేము రైతుల ఆదాయం రెట్టింపు చేస్తామన్నారు. 2016లో అన్నారు, 2017లో అన్నారు, 2018లో అన్నారు, 2019లో అన్నారు, 2020 నుంచి అనడం మానేసిండ్రు. రైతుల ఆదాయం రెట్టింపు కాదు కదా, సగానికి పడిపోయింది. అదేవిధంగా రైతులు మద్దతు ధరకి మీరు సార్థకత ఇవ్వాలి, చట్టబద్ధత ఇవ్వాలంటే ఢిల్లీ ఊరి బయట కూర్చుని ఉంటే వీళ్ళు తీసుకున్న ఇన్హ్యూమన్ చర్యలకి 700 మంది రైతులు చనిపోయారు. మేం పార్లమెంట్లో ఆ చనిపోయిన రైతుల పేర్లు ఇవ్వండి, కంపెన్సేషన్ ఇవ్వంటే మా దగ్గర లేవు అని చెప్పారు. ఆ తర్వాత పబ్లిక్ ప్రెషర్కి, ఫార్మర్స్ ప్రెషర్కి తలొగ్గి ఆ చట్టాలని వెనక్కి తీసుకున్నారు. ఆ చట్టాలు వెనక్కి తీసుకునే క్రమంలో ఈ మోదీ ప్రభుత్వమే రైతు సంఘాలకి ఎంఎస్పికి చట్టబద్ధత ఇస్తామని చెప్పడం జరిగింది. లీగల్ శాంక్టిటీ ఇస్తామన్నారు, మోసం చేసిండ్రు, ఇవ్వలేదు. అదేవిధంగా హౌసింగ్ ఫర్ ఆల్ అన్నారు, పార్లమెంట్లోనే అన్నారు. 2022లో భారతదేశంలో అందరికీ పక్కా ఇండ్లు ఇస్తామన్నారు. ఇల్లు ఇవ్వకపోగా తెలంగాణ లాంటి రాష్ట్రంలో ఒక్క ఇల్లు కూడా కట్టలే కేంద్ర ప్రభుత్వ స్కీమ్లో.
నిరుద్యోగ విషయంలో 2 కోట్ల ఉద్యోగాలు సంవత్సరానికి కొత్త ఉద్యోగాలు సృష్టిస్తామన్నారు. 2 కోట్ల ఉద్యోగాల సంగతి దేవుడెరుగు, ఉన్న ఉద్యోగాలు కూడా ఊడుతున్నాయి. కేంద్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వ సంస్థల్లో 30 లక్షల ఉద్యోగాలు ఖాళీ ఉన్నాయి. మరి ఆ సమస్య పట్ల వాళ్ళకి ఎంత నిర్లక్ష్య వైఖరి ఉంటే ఆ ఉన్న వేకెన్సీస్ కూడా ఫిలప్ చేయడం లేదు. అదేవిధంగా భారతదేశం యొక్క రక్షణ దళాలతో కూడా ఒక నిర్లక్ష్య ధోరణి, ఒక అసమర్థ ధోరణి, ఒక అవగాహన లేని ధోరణితో ముందుకు పోతున్నారు. నేను ఒక మాజీ సైనికుడు చెప్తున్నా, అగ్నివీర్ స్కీమ్ ఈ దేశ రక్షణకి, నేషనల్ సెక్యూరిటీకి ప్రమాదకరం. It is not good for the country and for national security. అన్ని రంగాల్లో మీరు ప్రొటెక్షన్ ఆఫ్ డెమోక్రసీ తీసుకోండి, పార్లమెంటరీ డెమోక్రసీ తీసుకోండి, ఎకానమీ తీసుకోండి, అన్ఎంప్లాయ్మెంట్ విషయం తీసుకోండి, రైజింగ్ ప్రైసెస్ తీసుకోండి, నేషనల్ సెక్యూరిటీ తీసుకోండి, నరేంద్ర మోదీ బీజేపీ ప్రభుత్వం విఫలమైంది. అందుకోసం మేము ఇప్పుడు మీరు ఏం చూస్తున్నారు? అసలు నేను ఆశ్చర్యపోతున్నా. జస్ట్ ఫర్గెట్ అబౌట్, నేను కాంగ్రెస్ పార్టీలో ఉండి మినిస్టర్ ఫర్ నరేంద్ర మోదీ స్పీచ్లు చూసి భారతదేశంలో చాలా గొప్ప గొప్ప వాళ్ళు ప్రధానమంత్రులు ఉన్నారు. ఏనాడు ఇంత దిగజారి మాట్లాడలేదు. ప్రధానమంత్రి అంటే ఏదో ఒక విషయంలో ఒక స్టేట్స్మెన్గా ఉండాలి, ఒక రాజనీతిజ్ఞుడు ఉండాలి. వాళ్ళు దిగజారిపోయి అసత్య ఆరోపణలే కాదు, పచ్చి అబద్ధాలు మాట్లాడుతున్నారు. అంటే వాళ్ళకు కూడా తెలుసు మేము పచ్చి అబద్ధాలు మాట్లాడుతున్నాం. ఎందుకు అసలు వాళ్ళు మాట్లాడేది తెలంగాణకు వస్తుందండి. మీరు మేము అందరం స్పీచ్లు చూస్తున్నాం. గత 10 ఏళ్లలో మీరు తెలంగాణకి ఏం చేసిండ్రు, ఈసారి గెలిస్తే మీరు ఏం చేస్తారని చెప్పి ఒక్క మాట కూడా మాట్లాడటం లేదు. మీరు ఏమైనా ఇరిగేషన్ ప్రాజెక్ట్కి గతంలో మేలు చేసిండ్రా, లేదా ముందు ముందు ఏమైనా జాతీయ హోదా ఇస్తారా, లేదా మేము పెట్టిన పెండింగ్ అప్లికేషన్ చేస్తారా, మాట్లాడటం లేదు. ఇందులో ఏపీ రీఆర్గనైజేషన్ యాక్ట్లో తెలంగాణ క్రియేట్ చేయడం చట్టంలో ఒక స్పెసిఫిక్ పారా ఉంది. Connectivity, high speed connectivity of rail and road between Telangana and Andhra will be increase అని నేను పార్లమెంట్లో అనేక మార్లు దాన్ని ప్రస్తావించిన. నథింగ్. నేను ఇప్పుడు నేరుగా నేను పార్లమెంట్లో ప్రధానమంత్రితో అనేక మార్లు ప్రస్తావించిన. Hyderabad Vijayawada bullet train is more viable than Ahmedabad Gujarat Bombay bullet train అని. అసలు దానికి ఏమీ స్పందన లేదు. ఈ గత 10 ఏళ్లుగా తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రంలో ఏమీ జరగలేదు. ఇప్పుడు తిరుగుతున్నప్పుడు కూడా కనీసం ఒక ఈవెన్ ఒక ఎలక్షన్ స్పీచ్ల్లో ఒక నాలుగు తిట్లు తిట్టినా ఒక రెండు మంచి మాటలు మాట్లాడతారు, మేము తెలంగాణకి ఇది చేస్తాం, ఇది చేసినాం అని. ఒక్క మాట కూడా మాట్లాడతలేడు. అసలు చాలా ఆశ్చర్యకరం. దేశాన్ని ఎట్లా విభజించాలి, తెలంగాణ సమాజం ప్రశాంతంగా ఉంది, ఇక్కడ చిచ్చు పెట్టి ఎట్లా మీరు రాజకీయ లబ్ధి పొందాలి, లేకపోతే పూర్తిగా అబద్ధపు మోసపూరిత ఆరోపణలు. నిజంగా బీజేపీకి, నరేంద్ర మోదీకి, వాళ్ళ కొలీగ్స్కి తెలంగాణలో ఓట్లడే అర్హత లేదు అని చెప్పి నేను స్పష్టంగా మనవి చేస్తున్నాను. రెండో విషయం, ఇక బీఆర్ఎస్ పార్టీ గురించి ఎక్కువ సమయం వృధా ఎందుకంటే వాళ్ళు అయిపోయింది వాళ్ళ పని. ఇక పార్లమెంట్ ఎన్నికల తర్వాత బీఆర్ఎస్ పార్టీ మనుగడ ప్రశ్నార్థకమే. వాళ్ళది 10 ఏళ్ల పాటు వాళ్ళకి ఇచ్చిన అవకాశం వాళ్ళు సద్వినియోగం చేసుకోకుండా, తెలంగాణ రాష్ట్రం ప్రజలకి మేలు చేయకుండా అహంకారపూరిత పోకడ, కళ్ళు నెత్తికెక్కిన ధోరణి, దోపిడీ విధానం, అక్రమాలు, వికారమైన మాటలు తెలంగాణ ప్రజలు విసుగెత్తి మొన్న శాసనసభ ఎన్నికల్లో బొందబెట్టిండ్రు. 104 స్థానాల నుంచి 39 స్థానాలకి పడ్డరు. మరి అందులో చాలామంది అటు ఇటు చూపులు చూస్తున్నారు. ఈ పార్లమెంట్ ఎన్నికల్లో వాళ్ళకు వచ్చే సీట్ల సంఖ్య 0. ఆ తర్వాత బీఆర్ఎస్ పార్టీ ఎగ్జిస్టెన్స్ తెలంగాణ మరి టీఆర్ఎస్ నుంచి బీఆర్ఎస్ అయినా మేము ముందన్నట్టుగా బీఆర్ఎస్ బీఆర్ఎస్లో పోతుందని చెప్పి నాకు అనిపిస్తుంది. అదేవిధంగా ఇప్పుడు కేంద్ర ప్రభుత్వ సంస్థ అమ్మకాలు ఎన్నడూ లేని విధంగా, అసలు ఉదాహరణకి పార్లమెంట్లో మేమే ప్రశ్నించినాం, ఎల్ఐసి చాలా లాభదాయకమైన సంస్థ, ఎందుకు డిస్ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారు, ఎందుకు అమ్ముతున్నారు, దానికి ఒక లాజికల్ జస్టిఫైడ్ రీజన్ లేదు. మరి అప్పుల విషయంలో కూడా నరేంద్ర మోదీ ప్రభుత్వంలో కేంద్రంలో అప్పులు 4-5 రెట్లు పెరిగినాయి. వ్యాపారుల రుణమాఫీ 16 లక్షల కోట్లు అప్పులు మాఫీ చేసింది. కానీ రైతు రుణమాఫీ ఏ విధంగానైతే మన్మోహన్ సింగ్ ప్రభుత్వం దేశవ్యాప్తంగా రైతు రుణమాఫీ చేసిందో, మరి మోదీ ప్రభుత్వం దాన్ని చేయని విషయం కూడా ఒకసారి మీకు గుర్తు చేస్తున్నా.
బీఆర్ఎస్ విషయంలో వాళ్ళు ఇప్పుడు ఏదో బయటకు వచ్చి అన్ని అనవసరము, అసందర్భమైన మాటలు, అవాస్తవమైన మాటలు మాట్లాడుతున్నారు. నేను చాలా ఖచ్చితంగా చెప్పగలుగుతా, ఇరిగేషన్ శాఖని సర్వనాశనం చేసింది కేసీఆర్. 10 ఏండ్ల పాటు ఒక యాడ్ హాక్, ఒక వింత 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 నిర్ణయాలు, అసలు అది రాష్ట్రానికి ఎవరికీ ప్రయోజనం లేదు. ఆయనకు ఆలోచన వచ్చిందట, ఈడ బ్యారేజ్ కట్టు, ఆడ ఆయనకు పని ఇవ్వు, ఈడికి నీళ్ళు తీసుకపో, అసలు దానికి ఏమీ సెన్స్ లేదు. 1,00,000 కోట్లు ఖర్చు చేసినాక కాళేశ్వరం ప్రాజెక్ట్ కూలిపోతే దాని గురించి అసలు వాళ్ళు మాట్లాడే తీరే వికారంగా ఉంది. అసలు క్షమాపణ చెప్పి వాళ్ళు అసలు రాష్ట్ర ప్రజలకు తప్పైంది చెప్పిన వాళ్ళు మరి ఏదో ఎదురు మాట్లాడబోతున్నారు. పాలమూరు రంగారెడ్డికి ఖర్చు పెట్టింది 27,000 కోట్లు, ఒక్క ఎకరం కొత్త ఆయకట్టు రాలేదు. సీతారాం సాగర్ ప్రాజెక్ట్ కట్టింది, ఖర్చు పెట్టింది 7,500 కోట్లు, ఒక్క ఎకరం కొత్త ఆయకట్టు రాలే. అంటే ఇరిగేషన్ శాఖ మంత్రి కూడా నేను చూస్తున్నా కదా, వాళ్ళది అసలు పూర్తిగా ఒక ఇర్రాషనల్, అన్సైంటిఫిక్ అప్రోచ్, ఒక దోపిడీ విధానం, కమిషన్ల కక్కుర్తి తప్పితే మరొకటి లేదు. మరి ఈ మధ్య ఏదో ప్రొక్యూర్మెంట్ గురించి కూడా మాట్లాడుతున్నాడు. నేను ఒకటే అంకె చెప్తా మీకు. ఇప్పుడు ప్రొక్యూర్మెంట్ జరుగుతుంది, ఇది మూడుసారి ప్రొక్యూర్మెంట్ మేము అధికారంలో వచ్చిన తర్వాత. మొన్నటి ఫిగర్సు, గత సంవత్సరం ఇదే తారీఖున ప్రభుత్వం చేసిన ధాన్యం ప్రొక్యూర్మెంట్ 13 లక్షల మెట్రిక్ టన్నులు. మొన్న ఈ ప్రభుత్వం చేసిన మెట్రిక్ టన్ను ధాన్యం ప్రొక్యూర్మెంట్ 25 లక్షల మెట్రిక్ టన్నులు. మీ ఏ యార్డ్ స్టిక్ తీసుకున్నా, ఏ విధంగా మీరు పోల్చినా ఈ ప్రభుత్వం సమర్థవంతంగా, పారదర్శకంగా ముందుకు పోతున్న విషయం నేను మనవి చేస్తున్నాను. గత ఈ 5 ఏండ్ల పాటు ఒక సుస్థిర సమర్థ ప్రభుత్వం ఇవ్వబోతున్నాం, ఒక పారదర్శక ప్రభుత్వం ఇస్తాం, తెలంగాణ రాష్ట్రానికి మేలు జరిగే విషయం చేయబోతున్నాం. ఈ పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి ప్రజలందరూ, ఓటర్లందరూ మద్దతు పలకాలని చెప్పి కూడా నేను మీ ద్వారా తెలంగాణ ఓటర్లందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను.